శ్రీవారి ఆలయంలో ఉన్నది వైకుంఠ ద్వారమేనా, ప్రదక్షిణ మార్గమా? vaikunta ekadasi అంటేనే ఉత్తర ద్వార దర్శనానికి ప్రసిద్ధి. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం ఉన్న వైష్ణవ ఆలయాలను సందర్శిస్తే సకల పాపాలు తొలగి మరణం అనంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చేసిన కర్మ ఫలాలను శ్రీ వెంకటేశ్వరుని చల్లని చూపుతో విముక్తి మార్గంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. ఉత్తర ద్వారం ఉన్న ఆలయంగా శ్రీరంగం శ్రీరంగనాథ స్వామి ఆలయం ప్రసిద్ధి. శ్రీ మహావిష్ణువు స్వయం వ్యక్తమై ఏడు కొండల్లో కొలువైన ఆలయంలో ఉత్తర ద్వారం ఉందా? తిరుమలలో ఉన్నది ఉత్తర ద్వారం కాదా? ప్రదక్షిణ మార్గమా? ఆగమ పండితులు ఏమంటున్నారు? ప్రతి వైష్ణవ ఆలయంలో ముక్కోటి ఏకాదశి నాడు ఉత్సవమూర్తులను ఉత్తర ద్వారంలోకి తీసుకెళ్తారు. కానీ తిరుమలలోని శ్రీవారి ఆలయంలో మాత్రం vaikunta ekadasi నాడు ఉత్సవ మూర్తులను తీసుకెళ్లరు. తిరుమల శ్రీవారి ఆలయం దేశంలో ఉన్న వైష్ణవ ఆలయాలకు మధ్య తేడా ఉండటం వల్ల కొన్ని మార్పులు చేశారు. వైష్ణవ ఆలయాలలో కొన్నిటిని ఆలయాన్ని నిర్మించి తర్వాత మూల విరాట్ను ప్రతిష్ఠిస్తారు. కానీ తిరుమల శ్రీవారు స్వయంభుగా వెలిసిన తొమ్మిది అడుగు నిలువెత్తు సాలగ్రామ రూపం. ఇక్కడ ముందు మూల విరాట్ వెలిశారు. అటు తర్వాతనే కాలానుగుణంగా చక్రవర్తులు, రాజులు, రారాజులు శ్రీవారి ఆలయాన్ని అంచెలంచెలుగా నిర్మించారు. ఇక్కడ ముందుగా తిరుమలేశుడే, ఆ తర్వాతే ఆలయం నిర్మాణం జరిగింది. అందువల్ల శ్రీవారి ఆలయంలో ఉత్తర ద్వారం ఏర్పాటు చేయలేదు. గర్భాలయానికి దగ్గరగా ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గాన్ని వైకుంఠ ద్వారంగా ఏర్పాటు చేసుకున్నారు. సంవత్సరంలో vaikunta ekadasi, ద్వాదశి నాడు మాత్రమే శ్రీనివాసుడు కొలువైన గర్భాలయం ఆనుకొని ఉన్న ప్రాకారాలను చూడగలం. ఈ వైకుంఠ ద్వారంలో ప్రదక్షిణ చేసే భక్తులు మనసు నిండా స్వామివారిని నింపుకొని గోవిందా గోవిందా అంటూ నామస్మరణలు చేస్తుంటారు. అందుకే అన్ని పర్వదినాల కంటే ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకోవడానికి లక్షలాది మంది తిరుమలకు వస్తుంటారు.
vaikunta ekadasi పర్వదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ఉదయం ధనుర్మాస కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. ధనుర్మాస కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు యథావిధిగా పూర్తయిన తర్వాత వైకుంఠ ప్రదక్షిణలో తోమాల సేవతో ప్రారంభమయ్యి ఆ వైకుంఠ ప్రదక్షిణ మార్గం గుండా భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేసుకునే అవకాశం ఈ vaikunta ekadasi పర్వదినం నుంచి ప్రారంభమవుతుంది. ఈ vaikunta ekadasi పర్వదినాన్ని పురస్కరించుకుని tirumala శ్రీవారాలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి. vaikunta ekadasi రోజున తిరుమలలో స్వామివారికి స్వర్ణ రథోత్సవాన్ని కూడా వైభవంగా నాలుగు తిరువీధుల్లో రథోత్సవాన్ని నిర్వహిస్తారు. తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని భక్తుల దర్శనార్థం వాహన మండపంలో వేంచేపు చేసి ప్రత్యేకమైన ఆరాధనలు, సాయంకాలం సహస్ర దీపాలంకరణ సేవ కూడా నిర్వహించబడుతుంది. ఈ ఏకాదశి పర్వదినం రోజు ఉపవాసంతో, ద్వాదశి దర్శనంతో ఈ vaikunta ekadasi విశేషమైన ఫలితాలు పొందుతారు.